అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది పిత్తర కాల్చే విధానం. ఇక్కడ దేవాలయం దగ్గర ఉన్నటువంటి ఒక పెద్ద మర్రి చెట్టుకు ఒక మూడు నాలుగు తేనె తెట్టెలు ఉన్నాయి. వీటిని ఇక్కడ ఎవరైతే భక్తులు వచ్చి వంటలు చేసుకొని తింటారో ఈ పొగకు ఇవి లేస్తాయి కాబట్టి, అవి కుడితే ప్రమాదం కాబట్టి దీన్ని కాల్పించడం జరుగుతున్నది. మరి చాలా రిస్క్ తీసుకొని మనోళ్ళు దాన్ని కాల్చడం జరుగుతున్నది. నిజంగా ఇది అందరితోటి అయ్యే పని కాదు. చూడండి, ఇంత పెద్ద మర్రి చెట్టు, ఈ మర్రి చెట్టు మీదకి ఎక్కి దీన్ని కాలవడం అంటే ఇది కత్తి మీద సాము లెక్కనే. ఇప్పుడు ఏదైతే రేపు మేము ఇక్కడ కాటమయ్య పండుగ చేస్తున్నాం కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు అందరు వచ్చి ఇక్కడ వంటలు చేసుకొని తినడం జరుగుతుంది. కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ తేనె తెట్టెలు కల్పించడం జరుగుతున్నది. ఇంకొక విషయం ఏంటంటే ఒక్కటే చెట్టుకు మూడు నాలుగు తెట్టెలు ఉన్నప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది ఎదురవుతుంది. ఇది ప్రమాదకరం కూడా. అయినప్పటికీ మన ముదిరాజు బిడ్డలు మన ముదిరాజు బిడ్డలు ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. మన ముదిరాజు బిడ్డలు దేన్ని కూడా లెక్క చేయరు. ఎంత పెద్ద సాహసానికైనా కానీ వాళ్ళు ముందుంటారు. మొత్తం మీద అయితే ఇగో రెండు తెట్టెని కాలవడం జరుగుతున్నది. ఇంకొక రెండు యువతల పక్క ఉన్నాయి, దాన్ని కూడా కాలుస్తారట. చూద్దాం మరి. ఒకటి కలిసిరా, రెండు కలుతుర్రే. చలో చలో మరి జాగ్రత్త మరి. ఓకే, ఈడదాకా వచ్చినాయి ఇగో ఈగలు వస్తున్నాయి, నేను బంద్ చేసుకొని పోతున్నా. ఇక్కడ దూరం ఉంటా, ఓకేనా? రైట్, ఓకే డన్. నిచ్చెన పట్టుకుంటా మీరు విలువరి కీకేరి. Okay right. మనోళ్ళు తేనె కూడా తీస్తారట. దీనికి తేనె కూడా ఇస్తామని అంటుర్రు మనకు. ఈ తేనెను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా తీసిన తర్వాత, ఓకేనా? వాస్తవంగా ఈ తేనెను కలవడం అనేది కొంచెం బాధాకరమే, ఎందుకంటే అవి ఎంతో ఉపయోగకరం ఈ మానవ మనుగడకు. కానీ తప్పడం లేదు. చాలా రోజులుగా దాన్ని ఎంతోమంది కాలుస్తామని వేరే వేరే జాగాలకి వచ్చినా కానీ ఆపినాం. కాకపోతే ఇవాళ ఇది ఇక్కడ పండగ వాతావరణం ఉన్నది కాబట్టి ఎవరికి హాని జరగదనే ఉద్దేశంతో కాల్పించడం జరుగుతున్నది. మనోళ్ళు మీద ముచ్చట పెడుతుర్రు. ఇగో ఈగలు ఇక్కడ దాకా కూడా వచ్చినాయి. నేను ఇక్కడ నుంచి బగాయించాల్సిన అవసరం వచ్చింది. ఓకే అన్నలందరికీ నమస్తే. వీడియో ఎట్లుందో ఒకసారి చూసి చెప్పండి.
ఆలది ఈగ.
తెట్టె కింద పడగొడుతుర్రు, కాల్చుడు అయిపోయింది. కింద పడిపోయింది. ఇగో ఇవంతా తేనె తెట్టెలు. ఇవి పిల్ల ఇక ముదిరాజు బిడ్డలు దిగుతుర్రిగా. ఇగో ఇదంతా తేనెనే. కాకపోతే మనోళ్ళు బకెట్లకు పోసుకొచ్చేది ఉండే కానీ ఇది ప్రమాదకరమైనటువంటి విషయం కాబట్టి, ఎందుకంటే మూడు నాలుగు తెట్టెలు ఒక్కనే ఉన్నాయి కాబట్టి మనకు తేనె ముఖ్యం కాదు, వీటిని తీసేయడమే ముఖ్యం కాబట్టి వాళ్ళు పటపట కోసి పడేయడం జరిగింది. ఇగో ఇవన్నీ పిత్తరీగలు. నిజంగా ఒక విధంగా వీటిని చూస్తే బాధ అనిపిస్తుంది, కానీ తప్పడం లేదు. కొన్ని వేల వేల ఈగలు, నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనందరం ప్రకృతి ప్రేమికులం కాబట్టి.
ఇగో తినడుతుంది, ఇగో మీకు అర్థం ఇగో మేము అర్థం అంత పోతుంది. అని నీకు లేదు. ఏ అంత ఒకటే.
ఒక నిమిషం ఆగు. ఇగో ఇది మర్రి చెట్టు, పెద్ద వృక్షం. ఇగో మన ముదిరాజు పులిబిడ్డలు దిగుతుర్రు.
అన్నా అన్నా పట్టుకో, మంచిగా ఉండదు ఇది.
నిచ్చెన పట్టుకోరా, నిచ్చెన పట్టుకో
అంత పర్యలు పర్యలు ఉంది నిచ్చాను.
మెల్లది. తేనె మాలేసే వీకింది, మీరు అనుకోలేరుకా?
అవునంటే ఏడమంటది?
అదే బాబు అంత సగం మిగిలింది అంత ఏం లేదు.
ఏది అంత వీకింది.
అదే అదే మీకు వస్తున్నా పటాపట.
నెత్తిలో ఆడితే ఎంటికలకు మంచిదే పని.
ఆల్రెడీ పడ్డది ఇగో నెక్స్ట్ ఇగో. ఇంక ఇది అంగిన.
వీళ్ళే ఇగో ఈ తెట్టలన్నింటికి కాల్చింది. మన ముదిరాజు బిడ్డలు జగిత్యాల జిల్లా భీమారం మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందినటువంటి ఈ పులిబిడ్డలు సాహసాలకు పెట్టేది పేరు. ఇది ఒక్కటే కాదు, ఎటువంటి సాహసానికైనా కానీ ముందుంటారు. అన్న నీ పేరేందే?
సతీష్.
సతీష్. ఇంటి పేరు?
పిట్టల సతీష్.
నీ పేరే?
గాజుల నరేష్.
నరేషా? ఓకే, thank you అన్నలందరూ. మరి ఎట్లుంది ఏం కథ వీడియో చూసి చెప్పురు ఒకసారి. ఓకే.